Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 14వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఎలాంటి గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎలాంటి వార్త అనేది వినబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలైనా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారిని నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారు అయితే వీరు సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారికి ఏ రోజు కూడా వీరి వల్ల కనీసం ఆవగింజంత నష్టం కూడా జరగదు. ఇక వీరు చాలా అమాయకులని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటి రోజుల్లో అమాయకులు అంటే మంచి వాళ్ళని చెప్పి అర్థం. అంతేకాదు కాకుండా వీరు ఎదుటివారు ఏదైనా కానీ హాని చేసినప్పటికీ కూడా ఆ యొక్క హాని చేసిన వారిని మీరు అయితే సహాయం చేసి గొప్ప మనస్తత్వాన్ని కలిగిన వారు. 10 మందికి మంచి కోరుకునే వీరికి భగవంతుడు మీ జీవితంలో ఎన్నో కష్టాలని, ఎన్నో పరీక్షలని, ఎన్నో ఒడిదుడుకులను పెట్టినప్పటికీ కూడా అన్నిటిని కూడా ఎదుర్కొని ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడి ఈరోజు ఒక స్థాయిలో అయితే నిలబడ్డారు. అంటే వీరికి ఆత్మ అభిమానం ఎక్కువగా, గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసు నుంచి ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు వీరికి అయితే బాగా తెలుసు. ఎందుకంటే చిన్న వయసులోనే వీరు అన్నీ కూడా చూశారు కాబట్టి వీరికి కుటుంబం బరువు యొక్క బాధ్యతలు, అలాగే కష్టం విలువ ఎలా ఉంటుంది, అలాగే డబ్బు ఎలా సంపాదిస్తే మనకు వస్తుంది అనేది కూడా వీరికి బాగా అవగాహన అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరి యొక్క నిర్ణయాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ కూడా ఈ మేష రాశి వారికి అనుకూలంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక గత కొంతకాలంగా మీరు పడుతున్న సమస్యలు, బాధలు, దరిద్రాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మీ వెంటే అయితే ఉండబోతుంది. ఇది మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. మాకు ఇలాంటి అదృష్టం లేదు, మేము ఎప్పుడూ కష్టాలే పడుతున్నాము, ఎప్పుడు బాధలే పడుతున్నామని మీరు అనుకోవచ్చు. కర్మ ఫలితం అనేది అనుభవించక ఎవ్వరూ కూడా తప్పదు. కాబట్టి ఈ రాశి జాతకులు కొన్నిసార్లు ఎదుటి వారి కోసం సహాయం చేస్తూ కూడా సమస్యలను, ఇబ్బందులు, విపత్తులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అది మీకు ఆ పరిస్థితికి తగ్గ ఫలితం. కానీ ఎప్పుడైనా కూడా కష్టం ఎక్కువగా శాతం అయితే ఉండదు. ముందుగా ఈ రాశి వారికి అయితే ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని, మంచి మనసున్నటువంటి కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క చాలా వరకు కూడా బాగుంటుంది. ఎదుటి వారికి కష్టం కలిగించాలని అనుకోవడం, ఎదుటి వారిని నష్టపరచాలని అనుకోవడం ఈ రాశి జాతకులకు తంతు అస్సలు కాదండి. ఇక ఈ సమయంలో భాగ్యస్థానంలో గురు సంచారం జరగడం వల్ల మీకు సంపద అనేది రెట్టింపు అయితే కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ రోజున తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు మంచి శుభవార్తలు వస్తాయి, అలాగే కొత్త అవకాశాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ఆ అవకాశాన్ని మీరు అస్సలు మిస్ కాకుండా సద్వినియోగం చేసుకోవడానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక మీ జీవితంలో ఆనందం ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు సమతుల్యత, సామరస్యం, న్యాయం, సున్నితమైన, తాత్కాలికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు అయితే ఇతరులకు మంచి చేయాలని ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేయటం అనేది ఈ రాశి వారికి అయితే చాలా ఇష్టం.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు స్నేహానికి చాలా అయితే ప్రాధాన్యత అనేది ఇస్తారు. వీరికి స్నేహితులైతే అధికంగా ఉంటారు. చాలా నిజాయితీగానే ఉంటారు. వీరి జీవితం ఆనందంగా విలాసవంతంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. జీవితం సమతుల్యతను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వీరితో ఉన్నవారు చాలా వరకు కూడా ఆనందంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరు చాలా అందంగా కూడా ఉంటారు. అందమైనటువంటి మనసు అనేది వీరిలో చాలా అయితే మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి మాట కూడా అలాగే ఉంటుంది. న్యాయానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారు చాలామంది కూడా గౌరవిస్తూ, ప్రేమిస్తూ, ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఒక్కరిని ప్రేమిస్తూ ఉంటారు. అది నీతిగా నిజాయితీగా ఉన్న వారినే మాత్రం లైక్ చేస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు ఎప్పుడు కూడా అటువంటి వారికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అందువల్ల శత్రువులు అనేది చాలా మంది కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే ఒక తుఫాన్ లాంటి వార్త అనేది ఈ సమయంలో అయితే ఈ యొక్క మేషరాశి వారు వినబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. గోచార ఫలితాల పరంగా అయితే అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల మీకు సంపద, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు అద్భుతమైన ఫలితాలు అయితే ఇలా ఇవ్వబోతున్నాయి. గతంలో పడ్డ కష్టానికి పడిన ఈ సమయంలో మంచి ఫలితం అవకాశం రూపంలో అయితే రాబోతుంది. ఇక గతంలో మీరు చేసిన పూజలకు, చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మీకున్న విభేదాలు కూడా తొలగిపోయి అందువల్ల బంధం ఈ రోజైతే బలపడుతుంది. మీ జీవితంలోకైతే ఈ రోజున ఒక కొత్త అవకాశం అయితే రాబోతుంది. ప్రతి అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. చిన్న చూపు చూడవద్దు. అప్పుడే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక కుజుడి యొక్క అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనికి కూడా సమాజ సేవకు మంచి పేరు ప్రతిష్టలు సంఘంలో లభిస్తాయి. పాత బకాయిలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. కొందరికి అప్పులు కూడా తేరిపోయే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎప్పటి నుంచో ఒక పెద్ద కోరిక మీ పరిస్థితులను బట్టి ఉంది కాబట్టి ఎప్పటి నుంచో గృహం కొనుక్కోవాలను, ఇల్లు కట్టుకోవాలను, లేదా ఒక పెద్ద కోరిక అయితే ఈ సమయంలో ఏదైనా కావచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి కూడా లాభంగా కావచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని దక్కే విలువ, ఒక గౌరవం ఈరోజు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకి ఈ సమయంలో మీ శ్రమకు ప్రశంసలు అయితే లభించబోతున్నాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు అయితే మీ ముందుకు వస్తాయి. ఇక ప్రతి ఒక్క అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ రోజున ఒక తుఫాన్ లాంటి వార్త అనేది వినబోతున్నారు. మీ జీవితం మీ ఎదుగుదల ఆపి వెయ్యాలని, మిమ్మల్ని కష్టాలు పాలు చేయాలని.
ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే నిరంతరం గమనిస్తూ కంకణం కట్టుకొని ఉన్నారు. మీ పక్కనే ఉంటూ మీ రహస్యాలను అయితే తెలుసుకుంటూ ఉన్నారు. వారు ఏదో ఒక విధంగా మీ ఎదుగుదల ఆపేయాలని, మిమ్మల్ని నష్టపరచాలని మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తూ మీ యొక్క రహస్యాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒక స్త్రీ అయితే, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అటువంటి వ్యక్తి అయితే ఎవరో మీకు ఈ సమయంలో అయితే తెలుస్తుంది. ఇక ఆ వ్యక్తి దగ్గర మీరు దూరంగా ఉండండి. మధ్యవర్తి ద్వారా మీకు ఎటువంటి ఒక విషయం అయితే తెలుస్తుంది. దీని ద్వారా మీరు చాలా బాధపడతారు. అయినా సరే మీకు మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ విషయం మీరు తెలుసుకోగానే మీరు ముందుగా అయితే చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. లేదంటే వారితో ఎన్నో సమస్యలు, కొన్ని నష్ట జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఇలాంటి ఒక తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుందనేది చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున అయితే 100% జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి జరగబోయేది ఇదే.